దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. గత రాత్రంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన సమయంలో, దేవుడిచ్చిన గడియలో, దేవుడిచ్చిన దినమున ఎంతమంది ఈరోజు ప్రభుత్వం ఈ సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదివారా? ప్రభుత్వం ఈ యొక్క సమయాన్ని గడపండి. ఖచ్చితంగా ఆ దినాన్ని ఒక ఆశీర్వాదకరమైన దినముగా దేవుడు మారుస్తాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. తలలో వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. యేసయ్య, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 91వ సంకీర్తన 3వ చరణమును చదువుకుందాం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము దేవుడు మనకిస్తూ ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. రెండు కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నారు. ఒకటి, ఈరోజు నిన్ను విడిపించేవాడు. రెండు, రక్షించేవాడు. వేటకాని ఉరిలో నుండి నిన్ను విడిపించే దేవుడుగా, రక్షించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే వేటగాడు ఏదైనా ఒక పక్షిని కానీ ఒక జంతువును కానీ పట్టుకోవాలి అంటే దానికి ఉరి పెడతాడు. ఒక చిన్న గొయ్యను తవ్వుతాడు. లేకపోతే ఆ పక్షికి ఆ జంతువుకు కనపడకుండా ఒక వలను ఎక్కడో చోట దాచి ఉంచుతాడు. ఎందుకంటే అది పట్టుకోవడానికి ఆ ఉరిని పెడతాడు. ఒక చేపను పట్టుకోవాలంటే జాలరి గేలమునకు చిన్న ఎర వేస్తాడు. ఆ ఎరను చూసి ఆ చేప వచ్చి ఆ గేలానికి పడుతుంది. కాబట్టి దేని బిడ్డల, వేటగాడు ఆ పక్షి కానీ జంతువు కానీ పడడానికి ఆ ఉరిని పెడతాడు, దాని ద్వారా పట్టుకుంటాడు. ఈరోజు అపవాది కూడా అనేక పరిస్థితులలో మనకు కూడా ఒక ఉరిని పెట్టి అందులో పడేటట్లుగా అపవాది ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, గర్జించు సింహము వలె అపవాది తిరుగుతూ ఉన్నాడు. ఈరోజు ఏదో విధంగా మనలను ఆత్మీయ జీవితంలో నుండి పడవేయడానికి ఏదో ఒక ఉరిని మన జీవితంలో పెడుతూ ఉన్నాడు. శ్రమ అనేటువంటి ఉరిని, కష్టాలు, బాధలు అనేటువంటి ఉరిని ఈ అపవాది మనకు పెడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానము వేటగాని ఉరిలో నుండి దేవుని బిడ్డలారా ఆయన నిన్ను విడిపించడానికి ఈరోజు ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అపవాది చేతిలో నుండి, అపవాది వేస్తున్నటువంటి ఉరి నుండి, గాలము నుండి దేవుడు ఈరోజు మనలను విడిపించాలని, రక్షించాలని ఆశపడుతూ ఉన్నారు. నీకున్న ప్రతి కష్టము నుండి, నీకున్నటువంటి ప్రతి ఇబ్బంది నుండి, నీకున్నటువంటి ప్రతి బాధ నుండి కూడా దేవుడు నిన్ను తప్పించి నీకు సహాయం చేయాలని ఈరోజు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనకు సహాయం చేసే గొప్ప దేవుడు, విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, నడిపించే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. యోబు జీవితంలో మనం గమనిస్తే అపవాది ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, శ్రమల గుండా తీసుకుని వెళ్ళాడు. ఉరి వేశాడు, ఉరిలో పడవేశాడు యోబును. కానీ దేవుడు దాని నుంచి విడిపించాడు, రక్షించాడు, సహాయం చేశారు. అద్భుతమైనటువంటి ఆశీర్వాదమును యోబు జీవితంలో దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు నిన్ను కూడా ప్రతి ఉరి నుండి కూడా తప్పించడానికి, అనారోగ్యము, లేకపోతే బలహీనత, అప్పులు, నీకున్నటువంటి కష్టములు, శ్రమలు, వీటన్నిటి నుంచి కూడా నిన్ను విడిపించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఎప్పుడంటే ఆ మొదటి చరణములో మనం గమనిస్తాం, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఎవరైతే దేవుని నీడలో ఉంటారో, ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో, దేవునితో సహవాసం చేస్తారో వారికి మాత్రమే దేవుడు సహాయము చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా దేవునితో సహవాసం చేయడానికి, దేవునితో ఉండడానికి, దేవునికి విధేయత చూపించడం, లేకపోతే దేవుని మాట వినడానికి మనం సిద్ధపడినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన వేటకాని ఉరిలో నుండి నిన్ను విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. దేవునితో సహవాసం చేసినప్పుడు మాత్రమే. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. అయ్యా, మమ్మల్ని ఈరోజు విడిపిస్తానని, రక్షిస్తానని, సహాయం చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి గొప్ప సమాధానము, సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలం కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.